Hi Krupa. Hi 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 అందరికీ హాయ్ అండి.
బయట చెప్పినట్టు ఉందా కదా. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే ఈరోజు గోంగూరతో రోటి పచ్చడి చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను, మా ఇంట్లోకి నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి చూపిస్తాను. వీడియో చూసే ముందు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. అని నేను అడుగుతాను.
దీనికి అంతే ఏమి ఏమైనా ఉందా కాంపిటీషన్ ఏమైనా ఉందా గోంగూర పచ్చళ్ళకి?
కాంపిటీషన్ అనగాకు కాంబినేషన్ అంట
సరేలే, మనకు తెలీదు. సరే, దానికి ఏదైనా ఉందా?
తెలియదు. దానికి ఏముంది, మొన్న మనం చేసిల్లా ఏ ఎండు చేపలు ఉప్పులో ఊరేసి అవే నంచుకోవడానికి పచ్చడి.
బా చంపేశావు నువ్వు. నేను ఇంకా ఎండు రొయ్యలేసి గోంగూర పచ్చడి చేస్తా వద్దా?
వద్దులేయా, మొన్న ఒకసారి చేస్తే అది పొడి దొక్కుదాంలే, పొడి సపరేట్గా.
ఇంకొకటి కృప, దీని గురించి చెప్పా, ఎండు చేపల గురించా.
ఫ్రెండ్స్, ఎండు చేపలు అనేటివి మాకు అమ్ముకోవడానికి కాదండి, చాలా మంది అడుగుతున్నారు, అమ్మడానికైతే కాదు.
కాబట్టి సేల్ కోసం కదండి,
మేము మాకు ఎక్కువ చేపలు దొరికినప్పుడు వాటిని ఎలా పడేస్తే వేస్ట్ అయిపోతుంది, కాకపోతే ఎప్పుడు కొంటా ఉంటాం కదా, అందుకని మేము ఇంట్లో నిల్వ చేసుకోవడానికి అట్లా వాటిని ఎండబెట్టుకుంటాం.
ఎండబెడతాం అనమాట. అంతగా ఎక్కువైనప్పుడు ఎవరైనా మా మా బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చేస్తాం అనమాట.
మా ఇంటికి ఎవరైనా బంధు మా బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాం. ఇది ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏమైనా సరే గోగా పచ్చడి తింటే టేస్ట్ వేరు. ఆకలితో ఉన్న వాళ్ళు మరి మా ఆయన అయితే ఇంకా దాయ ఇద్దరం కలిసి వచ్చేద్దామా, త్వరగా అయిపోద్దా, వాన చెట్టుగా ఉందా.
అంతా వలిసేసాము. ఏంది కృప, సగం ఆకు ఇట్లకే ఉన్నట్టుందా?
ఆకంతా వలస కట్ట కట్టట్టే ఉంది, ఆకు వలిసాం అట్టే ఉంది చూడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక పది రూపాయలకి అమ్ముకున్నా.
అమ్ముకోవచ్చు దాన్ని. ఆమెకే ఇచ్చి అది అమ్మింది కదా, నా కొద్ది ఆకు అని చెప్పి ఇచ్చేసి.
నాకు వద్దు, మోసం ఆవిడకి అంట నా అసలు ఆకు బాగలేదవ్వా అంటే, టౌన్లో అయితే చిన్న చిన్న కట్లు పెట్టి అమ్ముతారమ్మా, అది తెచ్చుకుంటారా అంది.
బాగాలేదండి ఆకు.
ఇంక పనీలే ఎందుకు ముసలావిడ దగ్గర అని చెప్పి తీసుకున్నా.
ఎంత వచ్చిందా చూపి, సరిపోద్ది పచ్చడికా?
వచ్చింది కొద్దిగానే సరిపోద్దియా
అందులో రొయ్యి పొట్టి ఎక్సలెంట్గా ఉంటుంది కృప.
రేపట్టేసి
ఇసుకంతా క్లీన్ చేయాలి, లేట్ పని కదా.
ఇప్పుడు లేట్ అవుద్ది, మాకు ఆకలేస్తుంది బాగా. ఇప్పుడు
సరే కానీ
ఇట్లా వలిచిన ఆకుని రెండు సార్లు శుభ్రంగా మంచినీటితో కడిగేస్తా. నీళ్ళు నిట్ట వడిచేసుకొని వేరే పాత్రలో వేసేసుకుంటున్నా. బయట గోంగూర అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకుంటా.
కొత్త ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి కుకింగ్ వీడియోలు చాలా తగ్గిపోయినాయి.
ఏమైందా? తగ్గిపోయినాయి. తుఫాన్తోనే స్టార్ట్ అయింది ఇంటిలో.
ఏదో అనుకున్నా ఏమో జరిగింది.
ఫ్రెండ్స్, బాండ్లైతే పెట్టుకున్నాను, బాండ్లైతే కాగింది. కొద్దిగా నూనె వేస్తున్నా. ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని నూనెలో వేయించుకుంటా. దీంట్లోనే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర రెండు వేసేస్తాను. దోరగా వేగిపోయినాయి, తీసి పెట్టేస్తున్నా.
ఏమైనా ఎండుమిరపకాయలు భలే స్మెల్ వస్తాయి కదా, అదొక అదొక స్మెల్ అనమాట. కాలిస్తేనే కారు వాసన వచ్చేది,
నూనెలో వేస్తే బాగుంటుంది.
అదొక స్మెల్ వస్తుంది.
నూనెలో మళ్ళీ పొయ్యి పైన పెట్టుకుంటాం గ్యాస్ మీద.
సరిపోద్ది నూనె
సరిపోద్ది, కొద్దిగా కదా, చాలుకుంటే వేస్తాను, సరిపోద్ది అనుకుంటున్నా.
సాలకుంటే వేసుకో.
అదే నూనెలోనే గోంగూరను కానీ వేయించుకుంటా.
వంట సౌండ్ కంటే మా ఇంటి మీద పడే వాన సౌండే ఎక్కువ వస్తుందండి.
కొద్దిగా నూనె అయితే పోసానండి, చాలలేదు. దీంట్లోనే ఒలిచిపెట్టిన తెల్లగడ్డలు ఒక ఐదు. ఉడికిపోయిందండి గోంగూర అయితే తీసి పెట్టేస్తున్నా.
పచ్చడి అయిపోయింది దాంట్లోనే.
అదే ఉడికిపోయింది బాగా, ఇట్లా కలిపెట్టాలి నేను, అందుకని మెత్తగా అయిపోయింది అది. తగినంత ఉప్పు వేస్తున్నా. కచ్చా పచ్చాగా అయితే దంచేసానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గోంగూర అయితే ఉడకబెట్టినాను, దాన్ని వేస్తాను. ముందుగా ఉడకబెట్టిన గోంగూర మెత్తగా అయితే దంచేసానండి. లాస్ట్లో ఎర్రగడ్డ వేస్తున్నా.
మరి కళ్ళు ఎక్కువ తెరవబాకు, కంట్లు ఎగురు పడద్ది.
కళ్ళు మూసుకునే దంచుతున్నాను నేను.
ఊరు కింద పడిపోతాయి.
పడిపోయింది, చూసుకోలేదాన్ని.
అయిపోయిలా?
అయిపోయింది.
ఉప్పు తక్కువ
ఉప్పు తక్కువ లేదో చూడు ఒకటేసారి
చూడా, నువ్వు చూడు. నేను ఫోన్ పెట్టుకోండి, ఖాళీగా లేదు. దీన్ని నేనే చూస్తా.
చూడు,
ఎటు చూడాలా?
సరిపోయిందా లేదా? సరిపోయిందా?
బాగుంది. ఒకరు ఎక్కువైనట్టుంది.
ఎక్కువైందా? అన్నంలో సరిపోద్ది.
గోంగూర గోంగూర పచ్చట్లోకి
కొరమేని
కొరమైన కరవాడిని నూనెలో వేయిస్తా, కట్ చేసి.
కొయ్యి. ఎండిలేక రబ్బర్ సాగినట్టు సాగుతుందా?
ఎండిపోయింది. ఈ భాగం పులుసులోకి బాగుంటుంది.
ఉంటుంది, దాన్ని దాచిపెట్టు. కొయ్యి దాన్ని కూడా. తీ.
వీటి నీళ్ళలో శుభ్రంగా కడిగి తీసుకొస్తా. గ్యాస్ పైన పెనం పెట్టాను, కొద్దిగా నూనె వేస్తున్నా. ముక్కల్ని నూనెలో వేస్తున్నా. ముక్కల్ని బాగా కాల్చేసాను, తీసి పెట్టేస్తున్నా. కరకరా సౌండ్. నేను ఇంట్లోకి ఏ విధంగా గోంగూర పచ్చడి చేస్తాననేది ఒకసారి చేసి చూపించేసానండి. దాంట్లోకి ఎండు చేప గోంగూర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవండి. Bye bye.